నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, జలవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారికి, జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి విన్నవించుకునేది ఏంటంటే, కొన్ని లక్షల మందికి త్రాగునీరు ఇవ్వటానికి సర్వం కోల్పోయిన గండికోట ప్రాజెక్ట్ ముంపు వాసులకు ఇంకా ఇవ్వవలసిన పరిహారము పునరావాసమునకు వెంటనే నిధులు కేటాయించి ఇవ్వాలని, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే గండికోట ప్రాజెక్ట్ ముంపు వాసులకు ఇంకా ఇవ్వవలసిన అమౌంట్ ఏదైతే ఉందో బడ్జెట్లో నిధులు కేటాయించి ఏ ఒక్క ముంపు నిర్వాసితులకు అన్యాయం చేయమని చెప్పి ఉన్నారని, అన్నమాట ప్రకారం నిధులు కేటాయించాలని కోరారు.
గండికోట ప్రాజెక్టు ముంపువాసులు కొన్ని లక్షల మందికి త్రాగు సాగు నీరు ఇవ్వటానికి తమ సర్వస్వం కోల్పోయి ఈనాడు ఇటు పునరావాసం రాక అటు ఉపాధి లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలా పది గత పది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇతర ప్రాంతాలకు వలస వెళ్తూ కూలి పనులకు వెళ్తూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో ఇక్కడ కడప జిల్లాలో మన మహానాడని ఈ యొక్క పార్టీ అధ్యక్షులు మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహానాడులో ఈ యొక్క ముంపువాసుల కొరకు కొంతమేర నిధులు కేటాయించి గండికోట ముంపువాసులకు సత్వరమే న్యాయం చేయాలని, అలాగే are and are కాలనీలలో మౌలిక వసతులు కల్పించాలని, అలాగే ముంపువాసుల కొరకు ఉపాధి నిమిత్తం ఒక చిన్నపాటి పరిశ్రమ ఏర్పాటు చేసి వారికి సత్వరమే న్యాయం చేయాలని సిపిఐ పార్టీగా, అలాగే ఏఐటిసి ప్రజా సంఘాలుగా ముఖ్యమంత్రి గారిని వేయి శతకోటి వందనంతో కోరుకుంటున్నాను.